వేళ మన అగ్నికుల క్షత్రియుల గురించి చెప్పుకోవాలంటే కనుక ఒక ఒక చరిత్ర గురించి మనం చెప్పుకోవాలంటే కనుక వాళ్ళు పూర్వం అంతా కూడా ఈ యొక్క దక్షిణ భారతాన్ని అంతా కూడా పరిపాలించినటువంటి రాజులు పల్లవులు అందరూ కూడా దాదాపు తొమ్మిది వందల సంవత్సరాల పైనే ఈ యొక్క భారత దక్షిణ భారతదేశాన్ని అందరూ కూడా పరిపాలించి ఎంతో ఒక సక్రమమైనటువంటి మార్గంలో వేళ ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి గుళ్ళు, అదే కంచిలో అవనివ్వండి లేదంటే మహాబలిపురంలో ఉన్నటువంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి గుళ్ళన్నీ కూడా ఒక కళ కళాత్మకతో ఉన్నాయంటే అవి అప్పట్లో ఉన్నటువంటి అగ్నికుల క్షత్రియులు అగ్నికుల క్షత్రియులు యొక్క ఆధ్వర్యంలో రూపొందించినటువంటి యొక్క గుళ్ళు అవన్నీ కూడా. అంతందుకు మీరు చూస్తే కనుక మన ప్రాంతంలోనే వేళ మనం దక్షిణ కాశీగా కొలుస్తాం మన అంతర్వేది, అది కూడా వేళ కట్టించింది మన కొపనాతి కృష్ణమూర్తి గారు, కృష్ణమ కొపనాతి కృష్ణమ్మ గారు యొక్క ఆధ్వర్యంలోనే మన అంతర్వేది వేళ అక్కడ కట్టించడం జరిగింది. వేళ ఆ యొక్క అంతర్వేది టెంపుల్ మీరు చూస్తే కనుక మన నర్సాపురం అంతర్వేది తీర ప్రాంతం మీరు చూస్తే అటు వైజాగ్ నుంచి అటు చెన్నై వరకు చూస్తే ఎన్నో తుఫాన్లు వచ్చినాయి, ఎన్నో వరదలు వచ్చినాయి, ఎన్నో సునామీలు వచ్చినాయి. అన్ని ప్రాంతాలు కూడా దెబ్బతిన్నాయి తప్ప మన నర్సాపురం అంతర్వేది ప్రాంతాలు ఎక్కడ కూడా దెబ్బతినలేదు, ఎంత పెద్ద తుఫాన్లు వచ్చినా. దానికి గల కారణం ఆ యొక్క అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి ఆనాడు కొప్పనాథ్ కృష్ణమ్మ కట్టించినటువంటి దేవాలయం సందర్భంగా ఈవేళ మనందరం కూడా చాలా సురక్షితంగా ఉన్నాం.